ఈరోజు ఒక Quick Recipe చూపిస్తా. నాకైతే 10 మినిట్స్లో అయిపోయింది అండ్ మీకు చాలా బాగా నచ్చుతుంది. Karivepaku Pachadi టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్దీ కూడా, కంటికి చాలా మంచిది. ఇడ్లీ, దోశ, రైస్ దేంట్లోకైనా బాగుంటుంది. మరి ట్రై చేస్తారా? నేను చేసే సింపుల్ ఈ Karivepaku Pachadi ఎలా చేయాలో చూపిస్తా. ఫస్ట్ అయితే కడాయిలో ఆయిల్ వేసి వేడయ్యాక వేరుశెనగ పప్పులు, పొట్టు మినపప్పు, పచ్చిశనగపప్పు వేసి బాగా వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు వేసి మరి కాసేపు వేయించుకోవాలి. జీలకర్ర వేసి ఇది కూడా ఒక నిమిషం వేయించాక శుభ్రంగా కడిగి పెట్టుకున్న Karivepaku వేసేయండి. ఇందులోనే కొంచెం చింతపండు వేయండి, పులుపు తగిలితే బాగుంటుంది కదా పచ్చడిలోకి. Karivepaku ఎక్కువసేపు వేయిస్తే అందులో ఉన్న పోషకాలన్నీ పోతాయి కాబట్టి జస్ట్ 2 మినిట్స్ ఫ్రై చేసేసి పూర్తిగా చల్లారాక మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఉప్పు కూడా వేసి మిక్సీ పట్టేయండి. ఇలా Karivepaku పొడిలాగా రెడీ అయింది కదా, ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసి మిక్సీ పట్టేస్తే ముద్దలాగా పచ్చడిలాగా అయిపోతుంది. మరి దీనికి టేస్ట్ రావాలంటే కాస్త తాలింపు తగిలిస్తే సూపర్గా ఉంటుంది. మరి Recipe ట్రై చేస్తారా? లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Mouni tho Muchatlu.